kovvuru varahi అమ్మవారి యొక్క టెంపుల్కి ఏ విధంగా వెళ్ళాలని దారి అడుగుతున్నారండి భక్తులు. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది జగన్నాథపురం బ్రిడ్జి అండి. అంటే కాకినాడ నుండి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చిన తర్వాత జగన్నాథపురం బ్రిడ్జి కనిపిస్తుందండి. జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర నుండి బ్రిడ్జి దిగిన వెంటనే మనకి కొవ్వూరు వెళ్ళడానికి, అంటే కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి దారి అయితే కనిపిస్తుంటుందండి. ఇదిగో దారి. ఇక్కడ నుంచి అంటే జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర నుండి కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్కి మూడు కిలోమీటర్లు ఉంటుందండి. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళినట్లయితే వారాహి అమ్మవారి యొక్క టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మీకు చాలా క్లియర్గా ల్యాండ్ మార్క్ చెప్పాలంటే జగన్నాథపురం బ్రిడ్జి డౌన్ వెంటనే మనకి రైట్ సైడ్ మనకి పెట్రోల్ బంక్ కనిపిస్తూ ఉంటుందండి. హెచ్పి పెట్రోల్ బంకు చూసారు కదా, నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, దానికి ఆపోజిట్ రోడ్ ఏదైతే ఉందో ఇది మనకి కొవ్వూరికి వెళ్ళేటువంటి దారి అండి. ఇక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చూడండి. ఇక్కడ శ్రీ వారాహి అమ్మవారు ఇక్కడ ఎంట్రన్స్లో అయితే బోర్డు ఉంది. ఇంకా మనకి ఈ బ్రిడ్జ్ దాటిన వెంటనే లే రైట్ సైడ్ మనకి శ్రీ విజయ గాయత్రి కాలేజ్ కూడా ఉందండి. మీకు బ్రిడ్జి డౌన్ దిగిన వెంటనే విజయ గాయత్రి కాలేజ్ అన్నది కూడా మనకి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఆ జగన్నాథపురం బ్రిడ్జి దిగిన వెంటనే ఈ కాలేజీ మీకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్గా కొవ్వూరు వారాహి అమ్మవారి యొక్క టెంపుల్కి అయితే ఈ రోడ్డుని వెళ్తే కరెక్ట్గా మూడు కిలోమీటర్లు అండి. అక్కడి నుంచి మీకు మధ్యలో దారి తెలియకపోయినా కూడా అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ సుదూర్ఘ ప్రాంతం నుండి వస్తున్నటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ వీడియోని మీకు చూసినట్లయితే మీకు ల్యాండ్ మార్కు, అదేవిధంగా టెంపుల్ ఏ విధంగా చేరుకోవాలి, టెంపుల్ యొక్క స్థల పురాణం అంతా కూడా చాలా క్లియర్గా ఈ వీడియోలో నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. రండి, నేను కొవ్వూరు ఊరంతా చూపిస్తాను, వారాహి అమ్మవారి యొక్క టెంపుల్కి దారి కూడా చూపిస్తాను, రండి.
ఈ వారాహి అమ్మవారి యొక్క టెంపుల్కి సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తులకి ఏ విధంగా రావాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి కాకినాడలోనే రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. అదేవిధంగా బస్ స్టాండ్ కూడా అందుబాటులో ఉంది. రాష్ట్రం నలుమూల నుండి కూడా ఈ కాకినాడ చేరుకోవడం చాలా సులభం. మనకి కాకినాడకు దగ్గరలోనే పన్నెండు కిలోమీటర్ల దూరంలో సామర్లకోటలో కూడా రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. ఇక్కడ ఇంచుమించుగా అన్ని ట్రైన్స్ కూడా ఆగడం జరుగుతుంది. మీరు సామర్లకోటలో ట్రైన్ దిగి అక్కడి నుంచి బై రోడ్డు ద్వారా మీరు కాకినాడ చేరుకున్నట్లయితే కాకినాడ నుండి ఈ వారాహి అమ్మవారి యొక్క టెంపుల్కి చేరుకోవడం చాలా సులభం. మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు అయితే కాకినాడకి ప్రతి హాఫ్ అన్ అవర్కి ప్రతి ప్లేస్ నుంచి కూడా మనకి అందుబాటులో ఉంటాయండి.
ఈ రోజున కొవ్వూరు అంటే రాష్ట్రం నలుమూలలా కూడా వారాహి అమ్మవారి యొక్క క్షేత్రం గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. మనకు దేశంలో వారాహి అమ్మవారి యొక్క క్షేత్రం అంటే కాశీలో ఉన్నటువంటి వారాహి అమ్మవారి గురించి మాట్లాడుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లాలో కొవ్వూరు గ్రామానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ వారాహి అమ్మవారి గురించి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలోని ఈ క్షేత్రం బాగా ఫేమస్ అవ్వడం జరిగిందండి. కానీ ఈ క్షేత్రానికి ఏ విధంగా రావాలని చాలామంది భక్తులు అయితే అడుగుతున్నారు. మనకి ఈ క్షేత్రం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లాలో కాకినాడ నుండి జగన్నాథపురం బ్రిడ్జి దాటిన తర్వాత ఘాటీ రోడ్డు నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో కొవ్వూరు ఉందండి. మనకి ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొవ్వూరు అంటే సాధారణంగా చాలామంది రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి కొవ్వూరు గురించి మాట్లాడుకుంటారు. రాజమండ్రి దగ్గరే కాకుండా మనకి కాకినాడ దగ్గర కూడా మరొక కొవ్వూరు ఉంది. ఆ కొవ్వూరే ఈరోజు మనకి వారాహి అమ్మవారి యొక్క క్షేత్రం. మనం జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర నుంచి ఘాటి రోడ్డు నుంచి స్ట్రైట్గా మూడు కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రెండు రోడ్లు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇందులో మనం ఏంటంటే లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి కొవ్వూరు అన్నది రావడం జరుగుతుంది. ఇక్కడ నేమ్ కూడా చాలా క్లియర్గా అవడం జరిగింది, కొవ్వూరు. అదేవిధంగా మనకి ఇక్కడ శ్రీ వారాహి అమ్మవారి యొక్క టెంపుల్ గురించి కొవ్వూరు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అన్నది చాలా క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. మనం అయితే ఈ రోడ్డున స్ట్రైట్ వెళ్తున్నాం, కారు వస్తుంది చూడండి. అదేవిధంగా ఆటోలు కూడా వస్తుంది. ఇదే అండి, ఇదే రోడ్డు. ఇక్కడ నుంచి సుమారుగా మనకి ఒక అర కిలోమీటర్ దూరంలో మనకి ఈ క్షేత్రం అయితే ఉంటుంది. డైరెక్ట్గా ఆ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క అభిప్రాయాన్ని కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం రండి.
ఏపీఎస్సీఆర్టీసీ వారు ప్రత్యేకించి kovvuru varahi అమ్మవారి యొక్క టెంపుల్కి ప్రత్యేక బస్సు వేయడం కూడా జరిగిందండి. కాకినాడ జిల్లాలో ఉన్న కొన్ని టెంపుల్స్ని కవర్ చేస్తూ ఈ బస్సు అయితే రావడం జరుగుతుంది. మనకి దివుల దగ్గరలో ఉన్నటువంటి తొలి తిరుపతి, అదేవిధంగా పెద్దాపురం, అదేవిధంగా సామర్లకోట పంచరామ క్షేత్రాలని, దాని తర్వాత మనకి కొవ్వూరు వారాహి అమ్మవారి యొక్క టెంపుల్ని కూడా కవర్ చేస్తూ ఈ బస్సు అయితే బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్యాకేజీని కూడా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి.
మనం కొవ్వూరు ఊర్లోంచి కరెక్ట్గా ఒక కిలోమీటర్ దూరంలో మనకి వారాహి అమ్మవారి యొక్క టెంపుల్ అయితే ఉంటుందండి. వారాహి అమ్మవారి యొక్క టెంపుల్కి వెళ్తున్నటువంటి దారిలోనే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకి వారాహి అమ్మవారి యొక్క టెంపుల్ కరెక్ట్గా వంద మీటర్ల దూరంలో టెంపుల్ అయితే ఉంటుందండి. అక్కడికి వెళ్ళి అమ్మవారిని అయితే మనం దర్శించుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారండి, మనకి అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటువంటి దారి అండి ఇది. ఇక్కడ మీకు దారి గురించి తెలియకపోతే ఎటువంటి కంగారు కానీ ఇబ్బంది కానీ పని అవసరం లేదండి. మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానానికి ముందే బోర్డు అయితే పెట్టడం జరిగింది. చూడండి, ఇక్కడ వారాహి అమ్మవారికి టెంపుల్కి దారి అని చూపించారండి. దాని తర్వాత అంటే భువనేశ్వరి దేవి ఆలయం అంటే ఈ ఊరి ఏంటంటే గ్రామ దేవత అంటండి. అమ్మవారి టెంపుల్కి అయితే దారి ఇటు. మనం ఏంటంటే వారాహి అమ్మవారి యొక్క టెంపుల్కి అయితే నేరుగా ఇటు వెళ్తే కరెక్ట్గా ఒక వంద మీటర్ల దూరంలో అమ్మవారి అయితే టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుందండి.
ఈ కొవ్వూరు గ్రామం చూడడానికి చాలా చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఈ రోజున రాష్ట్రం అంతా కూడా మారుమోగుతున్నటువంటి గ్రామం. ఈ కొవ్వూరులో ఉన్నటువంటి వారాహి అమ్మవారి యొక్క టెంపుల్ వల్ల ఈ గ్రామానికి అయితే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అయితే రావడం జరిగింది. సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఓన్ వెహికల్లో వస్తే మీ వెహికల్ పెట్టుకోవడానికి ఈ టెంపుల్ బయట మనకి ఓపెన్ ప్లేస్ అందుబాటులో ఉందండి. అక్కడ మీ యొక్క ఓన్ వెహికల్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు.
ఈ టెంపుల్ టైమింగ్ వచ్చేసి మనకి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నుండి తిరిగి నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఈ టెంపుల్ ఓపెన్ అయి ఉంటుందండి. మనకి బుధవారం రోజు ఈ టెంపుల్ క్లోజ్ అయి ఉంటుందండి. సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
నమస్తే అండి. నా పేరు శోభారాణి. విజయవాడ నుంచి వస్తున్నాను. నేను అమ్మవారిని చూడాలని అడ్రస్ కనుక్కుంటూ అలా వచ్చాను. అమ్మ చాలా మహిమగలది. కాశీ పుణ్యక్షేత్రంలో ఇలాగే వారాహి అమ్మవారిని చూశాను. ఇక్కడ కూడా అమ్మవారిని చూడాలి, భక్తిని చూసుకోవాలి, అమ్మవారిని దర్శనం చేసుకోవాలని ఉదయాన్నే బయలుదేరి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మంచి జరుగుతుంది, అనుకున్న పనులు జరుగుతాయి అనే ఒక నమ్మకం జనాలకి ఉంది.
పక్కర్లేదు. ఓకే. ఓకే.
ఈ మధ్య సారు బయటి ప్ర చెప్పాక ప్రకటించారు కదా! బాహుబలి గారు. అక్కడి నుంచి నాకు చూడాలి యాంగ్జైటీ తోటి వచ్చేసాను.
ఒకటి ఉంచాను.
ఆ తల్లి మహిమ ఉంటే మళ్ళీ నాకు దర్శన భాగ్యం కలిగితే మళ్ళీ చేసుకోవాలని కూడా ఉన్నది. చాలామంది అమ్మవారిని చెప్పటం, వినటం హ్మ్, చూశాను. ఆ ఇదితో ఆ దర్శనం చేసుకోవాలని నేను వచ్చానండి.
అంటే ఈ క్షేత్రం గురించి మీకు ఎలా తెలుసండి? అంటే
నిమ్మకాయ నాకు నేను పుణ్యక్షేత్రాలు అన్ని తిరుగుతూ ఉంటానండి. ఇందులో కూడా నేను ఈ అమ్మవారి పేరు తెలుసుకున్నాను.
అరటిపండు.
నేను చూడాలి ఏ రకంగా అయినా అని పిఠాపురం నుంచి వస్తూ అమ్మవారి దగ్గరికి అడ్రస్ అడ్రస్ కనుక్కుంటూ వచ్చాను.
భోంచేసారా మీరు?
చాలా మహిమగల అమ్మవారు. చాలామంది మంత్రులు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు అంటే దానికి ఒక మహిమ ఉంటేనే కదా ఎంత దూరమైనా వస్తారు. ఆ మహిమ కోసమే నేను దర్శనం చేసుకోవాలనుకున్నాను, వచ్చాను.
రమణయ్యపేట నుంచి వచ్చాం. అదే అమ్మవారి దర్శనానికి వచ్చాం. మేము గతంలో ఒకసారి వచ్చాము. అప్పనపల్లి ఇక్కడ, తర్వాత మూలముర్ల అవన్నీ దర్శించుకుంటూ వచ్చాం. అమ్మవారు బాగా అనుగ్రహం బాగుందని నే కోరిక కోరుకుంటే మా పాపకు జాబు అభివృద్ధిలోకి రావాలని, అది ఇంకా పై స్టెప్ వెళ్ళాలని కోరుకున్నాం మొన్న వచ్చినప్పుడు. అప్పుడు మళ్ళా స్టెప్ మారింది. అంత నెల అయింది అంతే వచ్చి.
మీరు మొక్కుకున్న ఒక నెల రోజుల్లోనే
లోపులోనే జరిగింది. మళ్ళా వచ్చింది వచ్చింది.
ప్రమోషన్ వచ్చింది.
మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకుంటామని పాప చెప్పిందండి, పర్మిషన్ వచ్చిందని. మళ్ళీ వచ్చి చేసుకుంటున్నాం. జాయినింగ్ ఈ మధ్యలో ఉంటుంది మళ్ళీ కంపెనీ మారడం అన్నమాట. అంత బాగుంది. అమ్మవారి అనుగ్రహం ఏదనుకుంటే అది జరుగుతుంది. అందుకని అమ్మవారి దర్శనానికి వచ్చాను అన్నమాట.
మళ్ళీ దాన్ని
చెప్పండి. శ్రీ మాత్రే నమః. నా పేరు హారిక అండి. మేము బాపట్ల నుండి వచ్చాము. ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాము. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాము, కానీ ఈరోజు కుదిరింది. నాకు చాలా బాగుందండి టెంపుల్, ఫుడ్ కూడా అంతా బాగుంది.
చిన్న టెంపుల్ అయినా చాలా ఆర్గనైజ్డ్గా బాగుంది.
అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్. మన భక్తి మార్గం ఛానల్కి స్వాగతం. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా ఈ రోజున వారాహి అమ్మవారి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ క్షేత్రం ఎక్కడ ఉంది, ఈ క్షేత్రాన్ని ఏ విధంగా నిర్మించారు, ఈ క్షేత్రానికి ఏ విధంగా రావాలి, ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి సమయాలు ఏమిటి అనేటువంటి అన్ని విషయాలు కూడా మనతోటి ఇక్కడ లక్ష్మీ ప్రసన్న గారు ఉన్నారండి. లక్ష్మీ ప్రసన్న గారిని అడిగి ఈ క్షేత్రం యొక్క నిర్మాణం ఏ విధంగా జరిగింది, ఆమె కుటుంబ నేపథ్యం ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
అమ్మవారిక్కడ వెలవాలి, లోక కళ్యాణం కోసం ఇక్కడ వెలవాలి అనుకున్నారండి. మెయిన్ పాయింట్ అయితే అది. అన్ అది ఏంటంటే మమ్మల్ని ఎంచుకున్నారు. అది మాకు కొన్ని వేల కోట్ల జన్మల పుణ్యఫలం అండి అది. నిజంగా చెప్తున్నాను. ఈరోజు అమ్మవారి వల్లనే ఈ మేమిలా బావున్నాము. ప్రజలందరికీ ఇంతమందికి మంచి జరుగుతుందంటే అది మామూలు విషయం కాదండి. అది దీని కథ దీని కథ ఏంటి అంటే అండి, మామూలుగా అమ్మవారిని నేను ఎక్కువ పూజించేదాన్ని. ఇంకా ఎక్కువగా అమ్మవారి కోసం తెలుసుకోవాలనిపించేది. హ్మ్. చాలా ఒక ఆతృత అనేది ఉండేదనమాట. అమ్మవారంటే ఎవరు అసలు? వారాహిదేవిని పూజించడం వలన కలిగే ప్రయోజనం ఏంటి? అలాగే ఆమెని ఏ విధంగా పూజించాలి? ఆ అమ్మవారిని? అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు గాని, ఏంటి ఆమెకి ఇష్టమైనవి ఏంటి? ఈ విధంగా ఉండేదనమాట స్టార్టింగ్‌లో. అప్పటి నుంచి అలా అమ్మవారిని ఎక్కువ పూజించేదాన్నండి. ప్రతి ఒక్కరు ఏంటి అంటే వారాహి నవరాత్రుల్లోనే అమ్మవారిని పూజించి తర్వాత డేస్‌లో వదిలేస్తారండి. మళ్ళీ వారాహి నవరాత్రులు వచ్చినప్పుడు అమ్మవారిని నిలబెట్టుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. సాధారణంగా ప్రజలందరూ ఎక్కువ భక్తులు.
అవునండి.
నాకు ఆ!
నవరాత్రులు స్పెషల్‌గా చేస్తారు కాబట్టి
చేస్తారు కాబట్టి. కానీ నాకెందుకో అలా అమ్మవారిని నవరాత్రులు చేసి వదిలేదాన్ని కాదండి. ప్రతిరోజు పూజించేదాన్ని. అంటే నా శక్తి కొలది నా ఏదైతే ఏ పండో ఏదో ఉంటది కదా! ఆహ్, ఓకే. అమ్మవారి నైవేద్యాలే వండేదాన్ని కాదు. వండేటప్పుడు పెట్టేదాన్ని. ఆహ్, లేనప్పుడు మామూలుగా ఫ్రూట్స్ ఏమైనా పెట్టి, నా శక్తి కొలది పానకం ఏదైనా పెట్టి, ఆమె అష్టోత్తరం చదవడము, నా ఆమెకు సంబంధించిన శ్లోకాలన్నీ నైట్ చదువుకోవడం, అలా చేసేదాన్ని. ఈలోపేంటంటే పువ్వులవి గూడా దండలవి ఎక్కడైనా ఇక్కడెక్కడ చె మా చుట్టుపక్కల ఏదైనా చెట్లుంటే పువ్వులు కోసి, చాలా భక్తిగా, శ్రద్ధగా కోసి, నాకు నేనే స్వయంగా మాల కట్టి నా చేత్తో నేనే కట్టి, నేనే వేసేదాన్ని మాల.
నీరు కట్టి.
ప్రతిరోజు ఆమెను అలంకరించుకొని మురిసిపోయేదాన్ననమాట. ఫోటోస్ తీసుకొని ఏదో ఒక, ఒక నాకు బిడ్డలాగా అనిపిచ్చేది. అలా చాలా అందంగా అలంకరించుకొని, ఫోటోస్ పెట్టుకొని అలా ఇలా చేసేదాన్ని. ఆ టైంలో వారాహి దేవుని ఆహ్, అలా ఇంకా నైటు గూడా ఆమె సంబంధించిన స్టోరీస్ వినడం, ఆమె మహిమలుంటాయి గదా!
అవునండి.
వారాహి అమ్మ మహిమలు వినడం, ఇలా జరిగేదండి. ఒక్కొక్కసారి ఉదయం నుండి నైట్ కూడా ఆ ధ్యాసలోనే ఉండేది.
ఆహా!
ఆహ్, ఎలా అంటే పడుకునేటప్పుడు కూడా ఆమె స్టోరీస్ వినడం, అన్నం తినేటప్పుడు కూడా ఆమె కథ కథలు వినడం ఇలా ఉండేవి. ఆ టైంలో మాకు వారాహి నవరాత్రులు వచ్చినాయనమాటండి. అప్పుడు పీఠం పెట్టి అమ్మవారిని ఇంట్లో పెట్టి పూజించాను. పూజించినప్పుడు అప్పుడు చాలా మందికి తెలుసిప్పుడు ఇది. రై హ్మ్. అన్నయ్యకి హెల్త్ అన్నయ్యకి హెల్త్ హెల్త్ ఇష్యూ ఉంటే అప్పుడు ఆహ్,
తెలుసండి ఇప్పుడు.
అమ్మవారు కష్టం కలిపి ప్రజలందరికీ తెలిసింది ఇది.
బావుండాలి.
ఇక్కడ వారాహి అమ్మవారికి వస్-
ఆ! చెప్పాలంటే కష్టంలో నుంచి వచ్చిందండి అమ్మవారు. మాకు కష్టాల్లో నుంచే వచ్చారు. కష్టాల నుంచి వచ్చి ఈరోజు ఇంత మందికి ఇలాగా చేసే భాగ్యం కలిగించారు. ఆ రోజు అప్పుడు అన్నయ్యకి బాలేదని చెప్పాను కదండీ! అప్పుడు మొక్కుకున్నాము. ఇలాగా భూమికి అన్నయ్య ఆహ్, అమ్మవారి దయ వలన ఏమన్నా హెల్త్ ఇష్యూ క్లియర్ అయితే నీకు గుడి కట్టిస్తానని అన్నయ్య మొక్కుకున్నాడండి. ఆ విధంగానే మాకు ఎక్కడ బయట తగ్గలేనిది వే- ఒక నాలుగు రోజుల్లోనే పూజ చేసిన నాలుగు రోజుల్లోనే అమ్మవారి దయ వలన మిరాకిల్‌గా తగ్గడం జరిగింది. ఆ విధంగా గుడి కట్టడం జరిగింది. అమ్మవారి కలలో కనిపించి మా బ్రదర్‌కి ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా కట్టండి అని చెప్పడము. ఇవన్నీ జరిగినాయి. ఎట్ ఎ టైమే వెంట వెంటనే అమ్మవారు నిర్మాణం చేపట్టాము. ఏది కూడా ఆగకుండా చాలా ఫాస్ట్‌గానే అమ్మవారు నిర్మాణం జరగడం జరిగింది. వారాహి నవరాత్రులు రాకుండానే వారాహి అమ్మవారు ఎక్స్‌ప్లోర్ అయిపోయారండి. ప్రపంచవ్యాప్తం అయిపోయారు. ఎలా అంటే, అంటే నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చిన్న చిన్నగా వీడియోస్ చేస్తూ పెడుతూ ఉండేదాన్ని స్టార్టింగ్‌లో. పెద్దగా అప్పుడు ఆ వీడియోస్ చూసి కొంత ఫస్ట్ ఏంటంటే ఒక ఒక పది మంది, ఇరవై మంది అలా వచ్చేవాళ్ళు. తర్వాత తర్వాత ఒక వంద మంది అలా అలా పెరుగుతా చిన్న చిన్న చిన్నగా పెద్దగా పబ్లిసిటీ ఇన్‌స్టాగ్రామ్ ద్వారా నేను పెట్టారు.
అలాగా స్టార్ట్
స్టార్ట్ అయ్యారండి. ఆ తర్వాత వాళ్ళు వచ్చేవాళ్ళు ఏంటంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పడం స్టార్ట్ చేశారండి. అది నా కోసం వెయిట్ చేసి ఒక్కొక్కసారి చాలాసేపు పాపం చూసి వాళ్ళు కోరికలు నెరవేరినాయి, నాకు మాకు ఇది జరిగింది మేము అమ్మవారి దగ్గరకు వచ్చిన తర్వాత అని చెప్పడం మొదలుపెట్టారు నాకు. అప్పుడు నేనేంటంటే ఇలాగా బ ఏదో జరుగుతుంది అయితే ఇక్కడ ఏదో అమ్మవారి శక్తి ఉంది అనేసి నేను ఇన్‌స్టాగ్రామ్‌లో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వీడియో తీసి పెట్టేదాన్ని. ఏదైతే న్యాచురల్‌గా జరిగిందో అది హ్మ్, పోస్ట్ పెట్టేసేదాన్ని ఇన్‌స్టాగ్రామ్‌లో. బాగా.
భక్తులకి జరిగిన విశేషాలు ఏంటంటే మీరు చెప్పేవారు, మీరు అదే పోస్ట్ చేసేవారు.
అంతే అండి. వాళ్ళు చెప్పిందే. ఇప్పటికీ నేను ఆళ్ళు చెప్పిందే నేను చేస్తానండి. ప్రతీదీ గూడా. వాళ్ళు చెప్పింది నేను ఇన్‌స్టాగ్రామ్‌లో డైరెక్ట్ పోస్ట్ పెట్టడంతో అది న్యాచురల్‌గా కనెక్ట్ జనాలకి అందరికీ న్యాచురల్‌గా జరిగింది. కనెక్ట్ అయిపోయింది. అలా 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 ఎక్కువ ఇన్‌స్టాగ్రామ్ ద్వారా ఎక్స్‌ప్లోర్ అయిపోయారండి అమ్మవారు. ఇప్పుడు ఈరోజు సోషల్ మీడియా వల్లనే ఇంత ప్రబలం. ఇన్‌స్టా అమ్మ ఇన్‌స్టాగ్రాము దేవత అని కూడా పేరొచ్చేసిందండి. వారాహి అమ్మవారు.
Okay madam. Next అమ్మవారికి ఆహ్, అంటే ప్రత్యేకంగా ప్రసాదం అంటే ఏమైనా ప్రిపేర్ చేస్తారా? లేకపోతే ఏంటి అసలు?
ఎక్కడండి? ఇక్కడైతే మేము పెడతామండి. ఎలా అంటే ఆహ్, అప్పుడు అత్తెసరంటారు కదండీ! ఆ!
చేస్తారా?
పచ్చ అది ఇప్పుడు ఇదేస్తాం కదా! ప పెసరపప్పు.
అవును. అత్యవసరం తెలుసు.
అది వేస్తాం. అదేసి పెరుగు మొత్తం అన్నీ పెరుగు, బెల్లం ముక్క ఇవన్నీ పెట్టి పెడతాం.
ఏం కాదండి. అంటే ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క దే- ప్రసాదం కొంచెం స- స్పెషల్ కదా, అందుకోసం మమ్మల్ని అడుగుతున్నాను ఎక్కడైనా స్పెషల్గా ఏమైనా ప్రసాదం
పెడతామండి. అలా పెడతాము. పూర్వమైతే అన్నం కూర కూడా పెడతాను. నేను ఫస్ట్ నుంచి కూడా అలాగే చేసేదాన్ని లోపల. అంటే అమ్మవారికి మేము మేము ఏది వండుకుంటే అదే పెట్టేవాళ్ళం. అంటే నాన్ వెజ్ తప్ప మిగతాది మేము ఏది వండుకున్నా మేము అమ్మవారికి పెట్టడం నాకు మాకు అలవాటు.
అవును. ఇంకోటి మేడం, ఇక్కడ ఎవరైనా భక్తులు అంటే చాలా మందికి ఇప్పుడు తలుపులో లావు ఉందనుకోండి, అమ్మవారు మేము ఏకం మొక్కుకుంటున్నాం, కోళ్ళు మొక్కుకుంటున్నాం, అలాంటిది ఏమైనా ఇక్కడ ఏమైనా మొక్కుకుంటారో అలాంటి ఏమైనా?
అలాంటిది ఏం లేదు. మనం అమ్మవారిని సాత్వికంగా పూజిస్తున్నాం ఇక్కడ. అలాంటివి ఏమి లేవండి. కోళ్ళు, మేకలు ఇలా ఏం కాదు గానీ ఆమెకి చీర ఆహ్, కొంతమందేంటంటే నైవేద్యంగా పరంగాని పెడతారు.
నైవేద్యం పర
తర్వాత చీరలో ఇలా మొక్కుకుంటారు కొంతమంది. కొంతమంది సారి తెస్తామనుకుంటారు. ఆ విధంగా చేస్తారనమాట. అయితే చాలామందికి భక్తుల్లో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అడుగుతున్నారండి. అవి కూడా చెప్తాను నేను. అమ్మవారికి ఏంటంటే ఇష్టమైనవి అన్నీ పెట్టొచ్చండి. ఇప్పుడు చక్కెర పొంగలి గాని, ఆహ్, దానిమ్మ గింజలు గాని, పానకం గాని, మన ఎవరి శక్తి కొలది అవి పెట్టుకోవచ్చనమాట. ఆహ్, నెక్స్ట్ ఇంకేంటంటే ఆహ్, ఇప్పుడు మనం వండుతాం కదా! లలితాదేవికి సమర్పిస్తాం కదా! పులిహోర, దద్దోజనం ఇలాంటివన్నీ మనం అమ్మవారికి సమర్పించొచ్చు. అలాగే ఏ విధంగా పూజించాలి అని అడుగుతున్నారు. ఆ ఫోటో పెట్టుకోవచ్చా? ఇలాంటివన్నీ చాలామంది ఇంకా డౌట్స్ ఉండిపోయినాయండి. ఉగ్రదేవత
నాకు ఒక డౌట్ ఉంది మేడం. అంటే చాలా మంది దేవతలు ఉన్నారు కదా, వారాహ అమ్మవారిని అంత స్పెషల్‌గా ఎందుకు పూజించారు మీరు?
నేనండి.
అంటే మీకు ఏదో మిరాకిల్ జరిగితే గానీ ఫోకస్ అక్కడికి వెళ్ళదు కదా, అందుకోసం అడుగుతున్నాను.
అది ఎందుకు జరిగిందన్నది నాకు తెలీదండి నిజంగానే. అమ్మవారు నిర్ణయించుకున్నారు. మేబీ ముందు జన్మలో ఏదో బంధం ఉంది ఆవిడతో. అందుకే అలా పూజించాం మేము. మాకు నా బ్రదర్‌కి ఏదో సంబంధం ఉందండి. ఏదో పూర్వజన్మ సుకృతం ఉండబట్టే పూజించానండి. లేకపోతే మీరన్నది రైటే. నాకే ఇప్పుడు డౌటొస్తుంది. నా అన్ని అంత ఇంత ఇంత వేలాది మంది దేవతలుండగా నేనెందుకు పూజించాను?
ఇప్పుడు మీరు ఏమండి ప్రతి అమ్మవారిని ప్రతిష్ఠించారు కదా, అంటే విగ్రహం మీరు ఎక్కడి నుంచి తెచ్చారా? లేకపోతే మీకేమైనా ఇక్కడ స్వయంభూ ఏంటి అసలు?
ఆహా! లేదండి. తెచ్చాము. చేయించామండి విగ్రహాన్ని.
విగ్రహం చేయించారా?
ఆ! కరీంనగర్‌లో చేయించాము.
చేయించి మీరే తీసుకొచ్చి ప్రతిష్ఠించారు ఇక్కడ.
ఆ! నేను అంటే నేనంటే మా బ్రదరు. మెయిన్ మా బ్రదరు, మేము. మొత్తం మా కుటుంబం ఫ్యామిలీ.
కానీ ఆలయం ఎన్నాళ్ళు అవుతుందండి మీరు ఇక్కడ స్టా అదే అమ్మవారిని ప్రతిష్ఠించి?
అంటే మొన్న last two thousand twenty four మార్చి థర్టీ ముప్పయో తారీఖునమాట విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అంటే చాలా తక్కువ సమయంలోనే అమ్మవారు ఎక్స్‌ప్లోర్ అయ్యారు. మెయిన్.
అమ్మవారికి నే- అంటే పూజా విధానాలు ఏంటి అసలు? ఉదయం ఎన్ని గంటలు తీస్తారు? మళ్ళీ మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతాయి పూజ కార్యక్రమాలు? ఎప్పుడు క్లోజ్ చేస్తారు దేవాలయాన్ని?
అంటే మార్నింగ్ సిక్స్‌కే తెరుస్తామండి. ఇంతకుముందు ఏంటంటే ఫైవ్‌కి తెరిచేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే భక్తులు అధికంగా ఉండడం వలన మనకి నైటే చాలా లేట్ అయిపోతదండి. మాకు ఇంచుమించుగా ఒక్కొక్కసారి ఒంటి గంట అవుతది ఎక్కువ.
ఓకే.
ఆహ్, అందువలన మేమేంటి అంటే ఈ మార్నింగ్ సమయం ఆహ్, సిక్స్‌కి తెరుస్తున్నాము. ఆహ్, మధ్యలో భక్తులు ఎంతవరకు అయితే ఉంచుతారో అంతవరకు ఉంచుతాం. పన్నెండు గాని, ఒంటి గంట గాని అలా అవుతది సమయం. ఆహ్, వ శుక్రవారం గాని, పంచమి రోజు గాని రెండు, రెండున్నర కూడా అయిపోద్ది మధ్యాహ్నం. క్లోజ్ చేసే సమయం. కానీ మళ్ళీ ఆహ్, ఈవినింగ్ ఫోర్‌కి తెరుస్తామండి. భక్తులు ఉంటారు కదా! మళ్ళీ వచ్చేసి పాపం చాలామంది వెయిటింగ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఫోర్ నుండి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు ఉంచుతాం. ఇక్కడ స్పెషలే పంచమి తిథి. పంచమి. ఆ! పంచమి అంటే వారాహి అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. ఆమె సప్తమాతృకలలో ఒకరనమాట వారాహి అమ్మవారు. ఓ పంచమి దండనాయకి అంటారు. అందుకని పంచమి రోజు ఇక్కడ మనం స్పెషల్‌గా చేస్తాం. మూల విరాట్ ఉంది కదండీ! విగ్రహం మూల విరాట్‌కి పంచామృత అభిషేకం చేస్తామండి. ఆ రోజు చాలా అంగరంగ వైభవంగానే జరుగుతదిక్కడ.